హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి బాలల దినోత్సవము అనేటువంటి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. బాలల దినోత్సవము బాలల దినోత్సవము అంటే మీకు అందరికీ తెలుసు, చాచాజీ నెహ్రూ యొక్క పుట్టినరోజుని మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇంగ్లీష్లో వచ్చేసి చిల్డ్రన్స్ డే అని అంటాము. బడిగంట కొట్టారు, పిల్లలందరూ తరగతి గదుల్లోకి వెళ్ళారు. నాలుగో తరగతి గదిలో పిల్లలందరూ గలగలా మాట్లాడుతూ ఉన్నారనమాట. అంతలో మాస్టర్ వచ్చారు. పిల్లలందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. మాస్టర్ వచ్చేసి పిల్లలు హాజరు పలకండి. పిల్లలందరూ హాజరు పలికారు. అందరికీ అటెండెన్స్ అనేటువంటి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మాస్టారు, పిల్లలు ఈరోజు తేదీ ఎంత అని అడిగారు. పిల్లలు వచ్చేసి నవంబర్ పద్నాలుగు మాస్టారు అన్నారు. మాస్టారు, సుధా ఈరోజు బాలల దినోత్సవము అన్నారు. గోపి, బాలల దినోత్సవము ఈరోజే ఎందుకు జరుపుకోవాలి సార్ అని చెప్పేసి పిల్లలు అడిగారు. మాస్టారు, చెప్తా, మనం మొద మొదటి ప్రధానమంత్రి ఎవరో తెలుసా అని అడిగారు మొదట. ఓ తెలుసు సార్, జవహర్లాల్ నెహ్రూ గారు, ఈరోజు ఆయన పుట్టినరోజు అని సుమా అనేటువంటి అమ్మాయి చెప్పింది. మాస్టారు, బాగా గుర్తుంచుకున్నావు బాగా గుర్తుంచుకున్నావు అన్నారనమాట. ఇంకా ఆయన గూర్చి ఏమైనా తెలుసా అని అడిగారు. చరణ్, తెలియదు మాస్టారు, చెప్పండి అనేసరికి మాస్టారు, నెహ్రూ గారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టము. ఆయన తీరిక సమయాల్లో ఎప్పుడూ చిన్నపిల్లలతోనే గడిపేవారు. అందుచేత ఆయన పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకుంటాము. శోభ అనే అమ్మాయి అడిగింది, ఆయన చిన్నప్పుడు ఎక్కడ ఉండేవారు మాస్టారు అని అడిగింది. మాస్టారు, అలహాబాదు నగరంలో ఉండేవారు. అక్కడ వాళ్ళు ఉండేటువంటి ఇంటికి ఆనంద భవనము అని పేరు అనమాట. ఆయన సుధా సుధా వచ్చేసి అడిగింది, ఆయన పుట్టిన తేదీ చెప్ప పూర్తిగా చెప్పండి మాస్టారు అనేసరికి మాస్టారు, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ పద్నాలుగో తేదీ ఆయన పుట్టినరోజు. గోపి, నెహ్రూ గారి తల్లిదండ్రుల పేర్లు ఏమిటి మాస్టారు అని అడిగేసరికి మాస్టారు వచ్చేసి ఆయన తల్లి పేరు స్వరూపారాణి, తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ అన్నారు. సుమ, జవహర్లాల్ నెహ్రూ జవహర్ అంటే ఏంటి చెప్పండి మాస్టారు అంటే మాస్టర్, జవహర్ అంటే రత్నము అని అర్థం అనమాట. నెహ్రూ పూర్వీకుల ఇల్లు కాశ్మీర్లో ఒక కాలువ గట్టున ఉండేది. అరబీ భాషలో కాలువను నహర్ అని అంటారనమాట. నహర్ ఒడ్డున ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ వాళ్ళని నహర్లని అనేవాళ్ళు అనమాట. క్రమంగా ఆ పదమే నెహ్రూగా వాడుకలోకి వచ్చింది. నహర్ అనేటువంటి పేరు వచ్చేసి నెహ్రూ అని పేరుతో పిలవడం మొదలుపెట్టారు. చరణ్, వాళ్ళమ్మ నాన్నలకి సంతానం నెహ్రూ ఒకరేనా అని అడిగితే మాస్టారు, కాదు, అతనికి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ పేరు ఏమిటో తెలుసా అని అడిగితే విజయలక్ష్మి పండిత్, కృష్ణా హతి సింగ్ అనేటువంటి పేరు అన్నారనమాట. శోభ, ఆయన ఎక్కడ చదువుకున్నారు మాస్టారు అంటే మాస్టర్ గారు చెప్పారు, లండన్లో బార్ ఎటల్ న్యాయశాస్త్రం చదువుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల పదిహేడులో కమలాదేవిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు కూతురే ఇందిరా అని చెప్పారంట, ఇందిరాగాంధీ.
సుధా, ఆయన మన దేశానికి ప్రధాని ఎలా అయ్యారు మాస్టారు అంటే మాస్టర్ గారు అంటున్నారు, గాంధీజీ అనుచరుడుగా దేశ స్వతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఆయన ఎన్నోసార్లు జైలుకు వెళ్ళారు. గాంధీ, నెహ్రూ లాంటి గొప్ప వాళ్ళు కష్టం వల్ల మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన స్వాతంత్రం అనేటువంటిది వచ్చింది. మన దేశాన్ని చక్కగా పాలించగల సామర్థ్యము ఉన్నందువల్ల నెహ్రూ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఆయన డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేటువంటి పుస్తకాన్ని రచించారనమాట. ఆయన రాశారు. పిల్లలందరూ మాకు ఆయన గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఉంది మాస్టారు అన్నారు. మాస్టర్ గారు చెప్తూ ఉన్నారు, ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడున ఢిల్లీలో కీర్తిశేషులయ్యారు, చనిపోవడం జరిగింది. ఆయన ప్రపంచ శాంతికి ఎన్నో కృషి చేశారనమాట, ఎంతో కృషి చేశారు. అంటే ప్రపంచం అంతా శాంతిగా సా ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఉద్దేశం, శాంతి దూతగా ఆయన, అందుకే నెహ్రూ గారిని శాంతి దూత అని పిలుస్తారు. ఎందుకంటే ఎందుకని శాంతి అని చెప్తున్నామంటే ఇప్పుడు వచ్చేసి ప్రపంచ దేశాలు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారనమాట. సో అలాంటి కొట్టుకోవడం అనేటువంటిది ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన వచ్చేసి శాంతిగా ప్రవర్తించే వాళ్ళు, శాంతిగా వ్యవహరించేటువంటి వాళ్ళు అన్ని విషయాల్లో. అందువల్ల వచ్చేసి ఈయన శాంతి దూత అని పిలిచేవారనమాట. ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. పిల్లలు, మాస్టారు నెహ్రూ గారి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాము, మాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మాస్టారు మీరు కూడా నెహ్రూ గారిలాగా చక్కగా చదువుకొని పైకి రావాలి, తల్లిదండ్రులకు దేశానికి మంచి పేరు తీసుకురావాలి అని చెప్పేసి మాస్టర్ గారు తెలిపారనమాట. మనము ఈ యొక్క పాఠంలో వచ్చేసి కొత్త పదాలు వచ్చేసి నిశ్శబ్దం, దినోత్సవం, ఆనంద భవనం, తల్లిదండ్రులు, అరబ్బీ, జవహరు, ప్రధాని, న్యాయశాస్త్రము, స్వాతంత్రము, కీర్తిశేషులు, ప్రపంచ శాంతి, శాంతిదూత, ఉద్యమం, కృషి అనేటువంటి పదాలు నేర్చుకున్నాము. కఠిన పదాలకు అర్థాలు మనం చూద్దాం. ఆనందం, సంతోషం, జవహర్ అంటే రత్నం, నవహర్ అంటే కాలు, నాహర్ అంటే కాలువ, సంతానం పిల్లలు, కీర్తిశేషులు మరణించినటువంటి వారు, ఉత్సవం పండుగ, చురుగ్గా అంటే ఉత్సాహంగా, సామర్థ్యం అంటే శక్తి, నేర్పు.